హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మరిన్ని teaching jobs కి సంబంధించి Guest Faculty పోస్టులకు సంబంధించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో చాలా మంది అడగడం జరిగింది గత వీడియోలో, సార్ ఇంకా ఎక్కువ జిల్లాల్లో ఉంటే చెప్పండి, మేము అప్లై చేసుకుంటామని చెప్పేసి అడగడం జరిగింది. మరి ఏ ఏ జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈసీఎల్ లో టీచింగ్ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూలు అయితే జరుపుతున్నారు అనమాట. సో మరి ప్రాసెస్ ఏంటి, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. Electronics Corporation of India Limited అనమాట. సో ఈసీఎల్ లో టీచింగ్ పోస్టులకు సంబంధించి మనకైతే ఇంటర్వ్యూలు అయితే నిర్వహించబోతున్నారు. హైదరాబాద్ లోని Electronics Corporation of India teaching పోస్టుల భర్తీకి అప్లికేషన్లు కోరుతున్నది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇక్కడ చూడండి, ఆఫ్లైన్ అండి, ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ జూన్ ఇరవయో తారీఖు. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇందులో ఎలాంటి పోస్టులు ఉన్నాయి సార్ అంటే కనుక పోస్టులు ఒకసారి గమనించండి. మనకు పిఆర్టీ టీజీటీ పోస్టులతో పాటు బాలవాటిక టీచర్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ ఒకసారి చూద్దాం. పోస్టును బట్టి మరి దా పోస్టును బట్టి దాన్ని అనుసరించి సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ అయినా ఉండాలి, bachelor of education so B Ed ఉండాలి, లేదా డిప్లొమా బిఈఎల్ ఈడితో పాటు సీటెట్ లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సీటెట్ పాస్ అడుగుతున్నారండి వీళ్ళు, సీటెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి. అదే విధంగా బోధనా అనుభవం తప్పనిసరి అంటున్నారు. ఎందుకంటే శాలరీ కూడా మీకు ఇక్కడ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి. అదే విధంగా మరి వయో పరిమితి చూడండి, గరిష్ట వయో పరిమితి ముప్పై ఏళ్ళ వరకు అయితే ఉన్నది. మరి నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది, ఇక్కడ గమనించండి. మరి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి? ఆఫ్లైన్ ద్వారానే చేసుకోవాలి. చిరునామా ఒకసారి చూడండి, Security office, entrance of D A E colony, D sector gate, Kamalanagar, E C L post, Hyderabad ఐదు లక్షల అరవై రెండు. అప్లికేషన్ల యొక్క ప్రారంభం తేదీ వచ్చేసి జూన్ పదవ తారీఖు నుంచి మరి ఈ యొక్క అప్లికేషన్లు ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు జూన్ ఇరవైవ తారీఖు. మరికొద్ది రోజుల సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి దీంట్లో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది, టీచింగ్ టెస్ట్ అంటే మనకు అక్కడ డెమో కూడా ఉంటుందన్నమాట. టీచింగ్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలకు ఈ యొక్క వెబ్సైట్ లో కూడా మీరు సంప్రదించవచ్చు అన్నట్టుగా వెబ్సైట్ యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నేను వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి.
ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు డైట్ కాలేజెస్ లో మరి ఉద్యోగాలకు దరఖాస్తులు అండి. సో మనకు జిల్లా వచ్చేసి కరీంనగర్ జిల్లా. ఇక్కడ చూడండి, కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ ఏదైతే డైట్ కాలేజ్ ఉందో అందులో ఖాళీగా ఉన్నటువంటి బోధనా సిబ్బంది పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ ముండయ్య మరి ఒక ప్రకటనలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఏమేమి పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసినటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇందులో తెలుగు గాని ఆంగ్ల మాధ్యమాల్లో ఫిలాసఫీ, సైకాలజీ, అదేవిధంగా గణిత బోధన పద్ధతులు, విజ్ఞాన శాస్త్ర బోధన పద్ధతులు, సాంఘిక శాస్త్ర బోధన పద్ధతులు, కళా విద్య, వ్యాయామ విద్యలో ఖాళీలు ఉన్నట్లుగా పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మరి ఈ యొక్క ఖాళీలకు సంబంధించి మీకు అర్హతలు ఏముండాలనేది ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఉర్దూ మాధ్యమంలో బోధన పద్ధతులకు సంబంధించి కూడా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆయా సబ్జెక్టుల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, ఎంఈడి డిగ్రీతో పాటు బోధన పద్ధతులకు సంబంధించినటువంటి మెథడాలజీలో బిఎడ్ అనేది పూర్తి చేసి ఉండాలి. ఆసక్తి అర్హత కలిగిన వారు ఈ నెల పంతొమ్మిదిన సాయంత్రం ఐదు గంటల లోపు కరీంనగర్ డైట్ కళాశాల కార్యాలయంలో దరఖాస్తు సమర్పించాలని చెప్పేసి సూచించారనమాట. అవసరమైనటువంటి ధృవీకరణ పత్రాలు జత చేయాలని చెప్పేసి అన్నారనమాట. సో మంచి అవకాశం. సో డైట్ కాలేజీలో కాబట్టి మంచి వేతనం కూడా ఉంటుంది కాబట్టి సో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున సాయంత్రం ఐదు గంటల లోపు కరీంనగర్ డైట్ కళాశాలలో దరఖాస్తు అనేది సమర్పించండి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. జిల్లా వచ్చేసి నిజామాబాద్ అండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ ఇందూరులో ఉన్నటువంటి ఇక్కడ చూడండి మనకు ప్రభుత్వ డైట్ కళాశాల అండి. ఇక్కడ కూడా గవర్నమెంట్ డైట్ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు అతిథి అధ్యాపక పోస్టులను మరి భర్తీ చేయనున్నట్లు ప్రిన్సిపల్ శ్రీనివాస్ అయితే తెలిపారనమాట. తెలుగు ఇంగ్లీష్ మీడియంలో సోషియాలజీ ఒకటి, సైకాలజీ ఒకటి, సైన్స్ ఒకటి, గణితం రెండు, అదేవిధంగా మనకు సోషల్ ఒకటి, తెలుగు లాంగ్వేజ్ ఒకటి, ఆరోగ్య వ్యాయామ విద్య ఒకటి, ఫైన్ ఆర్ట్స్ ఒకటి, ఉర్దూ మీడియంలో ఫిలాసఫీ లేదా సైకాలజీ ఒకటి, సైన్స్ ఒకటి, గణితం ఒకటి, ఉర్దూ లాంగ్వేజ్ ఒకటి, సోషల్ సైన్స్ ఒకటి పోస్టులను మరి ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి అభ్యర్థులు సంబంధిత సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఈడి అర్హత కలిగి ఉండాలని చెప్పారు. ఒకవేళ ఎంఈడి అభ్యర్థులు అందుబాటులో లేకపోయినట్లయితే సంబంధిత సబ్జెక్టులో బిఈడి అభ్యర్థులను పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి, కావున ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పదమూడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కళాశాలలో దరఖాస్తులను అందజేయాలని చెప్పేసి సూచించారు.
మెరిట్ ప్రకారం ఈ నెల ఇరవై నాలుగు నుంచి మరి ఇరవై ఆరవ తేదీల్లో ఇంటర్వ్యూ, డెమో నిర్వహించబడతాయని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో చాలా మంచి అవకాశం ఇది కూడా డైట్ కళాశాలలోనే కాబట్టి సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. వాళ్ళకు జాబ్ నీడ్ ఉంటుంది కాబట్టి మీ వల్ల ఒక కుటుంబానికి మరి ఎంతో ఉపయోగపడుతుంది. వారికి ఉద్యోగం వచ్చినట్లయితే ఒక కుటుంబం బాగుపడుతుంది కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.